వ్యాసమహర్షి భారతాన్ని లోకానికి అందించాలనుకుంటున్న సమయంలో ఆయన బ్రహ్మదేవుణ్ణి స్మరించాడు. అంటే బ్రహ్మదేవుడే స్వయంగా వ్యాసమహర్షి దగ్గరికి వచ్చాడు. వ్యాసమహర్షి పితామహుడైనటువంటి బ్రహ్మదేవుణ్ణి పూజించాడు, ఆరాధించాడు, చక్కగా సత్కరించి గౌరవించాడు. ఈయన మనస్సు వ్యాకులతకు లోనయ్యింది. ఈయనేదో చింతిస్తున్నాడు, ఈయనేదో సందేహిస్తున్నాడు చెప్పటానికి, ఈయన మనస్సులో ఏంటి వెలితి, ఈయనేం ఆలోచిస్తున్నాడు అనే దాన్ని స్పష్టపరుస్తూ ఆయన మనస్సులో ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి చేస్తూ వ్యాస మహర్షినే ప్రశ్నించమని అడిగినప్పుడు, ఇట్లా ఈ గ్రంథాన్ని లోకానికి అందించాలంటే మరి ఎవరు రాయాలి, ఎవరు రాస్తే బాగుంటుంది అని అనుకుంటున్నప్పుడు స్వయంగా బ్రహ్మదేవుడే చెప్తాడు, సర్వజ్ఞ గణేశ స్మరీయతాం అని. సర్వజ్ఞుడైనటువంటి గణపతిని స్మరించమని చెప్తాడు.